వ్యాపారాలు దెబ్బతిన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కో కారణం చెప్తారు. కొందరు తాము పెట్టిన పెట్టుబడులు ఆవిరైపోయాయని, తమ దగ్గర డబ్బు తీసుకున్నవారు తిరిగి ఇవ్వలేదని, వాళ్ల చేతిలో మోసపోయామని, వీళ్ల చేతిలో మోసపోయామని అంటారు. అయితే బాలీవుడ్ హీరోయిన్ shilpashetty భర్త రాజ్ కుంద్రా ఆసక్తికర కామెంట్ చేశారు. అరవై కోట్ల మోసం కేసులో ముంబై పోలీసులు ఆర్థిక నేరాల విభాగం దర్యాప్తు సమయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. తాజాగా పోలీసులు రాజ్ కుంద్రాల నుంచి తాజాగా వాంగ్మూలం నమోదు చేయడంతో ఆయన చెప్పిన సమాధానాలు పోలీసులకు మైండ్ బ్లాక్ అయ్యేలా చేశాయి. దర్యాప్తులో రాజ్ కుంద్రా చేసిన ప్రకటనలు కొత్త కోణాన్ని తెరపైకి తెచ్చాయి. ఆయన మాటల్లో రెండు వేల పదహారులో నోట్ల రద్దు, డిమానిటైజేషన్ తన వ్యాపారానికి గట్టి దెబ్బ కొట్టిందని తెలిపారు. కంపెనీ ప్రధానంగా విద్యుత్, గృహోపకరణాల వ్యాపారంలో ఉందన్న ఆయన నోట్ల రద్దు తర్వాత భారీ నష్టాలు ఎదుర్కొన్నామన్నాడు. ఆర్థిక సంక్షోభం వల్ల అప్పులు తీర్చలేకపోయామని కుంద్రా వాంగ్మూలంలో పేర్కొన్నాడు. ఇది రాజ్ కుంద్రా వాంగ్మూలం నమోదు చేయడం రెండోసారి. అధికారులు ఆయనను మరోసారి రాబోయే వారాల్లో సమన్లు జారీ చేయనున్నట్లు తెలిపారు. ఈ వ్యవహారంలో శిల్పాశెట్టిని కూడా అధికారులు దాదాపు నాలుగు గంటల పాటు విచారించారు. వ్యాపారవేత్త దీపక్ కొఠారి చేసిన ఫిర్యాదు ఆధారంగా కేసు విచారణ సాగుతుంది. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు వరకు శిల్ప కుంద్రా దంపతులు తనను అరవై కోట్లకు పైగా మోసం చేశారని ఆయన పేర్కొన్నారు. వ్యాపార విస్తరణ పేరుతో తీసుకున్న డబ్బును వ్యక్తిగత ఖర్చులకు వాడారని ఆయన ఫిర్యాదులో వివరించాడు. కుంద్రా కంపెనీ ఖాతాల నుండి నిధులను నేరుగా shilpashetty, బిపాసా బసు, నేహా ధూపియా వంటి నటీమణుల ఖాతాలకు బదిలీ చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఏక్తా కపూర్ బాలాజీ ఎంటర్టైన్మెంట్కు సంబంధించిన లావాదేవీలు రికార్డులో కనిపించాయి. అధికారులు తెలిపిన ప్రకారం రాజ్ కుంద్రా విచారణలో అనేక కీలక ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉన్నాడు. దీంతో కేసును మరింత క్షుణ్ణంగా విచారించాలని అధికారులు నిర్ణయించారు. ఇటీవల బాంబే హైకోర్టు శిల్పా కుంద్రాలకు విదేశీ ప్రయాణ అనుమతి నిరాకరించింది. శిల్ప తరపు న్యాయవాది ఆమెకు కొలంబోలో జరిగే యూట్యూబ్ షోకు హాజరు కావాల్సిన అవసరం ఉందని విన్నవించగా కోర్టు ముందుకు అరవై కోట్ల మోసానికి సంబంధించిన మొత్తాన్ని తిరిగి చెల్లిస్తే ఆపై అభ్యర్థనను పరిశీలిస్తామంది. ఈ కేసు ముంబై సినీ వ్యాపార వర్గాల్లో మరోసారి చర్చనీయాంశమైంది. నోట్ల రద్దు ప్రభావం బాలీవుడ్ వ్యాపారాల ఆర్థిక పారదర్శకతపై చర్చకు దారితీస్తుంది.